Hero aadhi pinnishetty, heroine nikki గల్రానీలు రెండు వేల ఇరవై రెండులో మేలో వివాహం చేసుకున్నారు. అంతకుముందు ప్రేమలో మునిగి తేలిన వీరు పెద్దల అనుమతితో పెళ్లిపీటలెక్కారు. తాజాగా వీరి ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ క్రేజీ హీరో ఆది భార్య, హీరోయిన్ నిక్కీ గల్రానీల ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. నిక్కీ ప్రాణంగా పెంచుకునే పెంపుడు కుక్క ఆదివారం చనిపోయింది. దీంతో ఆమె పుట్టెడు దుఃఖంలో మునిగిపోయింది. ఎన్నో ఏళ్లుగా ప్రాణంగా పెంచుకున్న చాంపియన్ చాంపియనా ఇక లేదంటూ సోషల్ మీడియా వేదికగా తన ఆవేదనను వ్యక్తపరిచింది నిక్కీ. వివిధ సందర్భాల్లో తన పెట్ డాగ్తో కలిసి దిగిన ఫోటోలను షేర్ చేసుకున్న ఆమె, నీ కాలి ముద్రలు మా మనసుపై స్థిరంగా ఉన్నాయి. అవి ఎప్పటికీ చెరిగిపోవు. My baby, నీ ఆత్మకు శాంతి కలగాలని మనసారా కోరుకుంటున్నాను. నువ్వెప్పటికీ మంచి అబ్బాయివే. నువ్వు తొమ్మిదేళ్లుగా మాతో ఉన్నావు. ఎప్పుడూ ఎవరినీ గాయపరచలేదు. కుక్కలంటే భయపడే వాళ్ళు కూడా నిన్ను చూసి ప్రేమలో పడ్డారు. ఆ భయాన్ని వదిలేశారు. అందరితోనూ అంత ఫ్రెండ్లీగా, ప్రేమగా మెలిగావు. నువ్వు మాకు దూరమైనందుకు చాలా బాధగా ఉంది. మరోసారి కలుసుకుందాం చాంప్. ఏదో ఒకరోజు ఏదో ఒక రూపంలో మళ్ళీ మా దగ్గరకు తిరిగొచ్చేస్తావని ఆశిస్తున్నా అని తన ఆవేదనకు అక్షర రూపమిచ్చింది నిక్కీ. ప్రస్తుతం ఆది భార్య షేర్ చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీన్ని చూసిన వారంతా రెస్ట్ ఇన్ పీస్ అని కామెంట్స్ పెడుతున్నారు. కాగా ప్రముఖ దర్శకుడు రవిరాజా పినిశెట్టి కుమారుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు aadhi pinishetty. గుండెల్లో గోదారి సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత సరైనోడు, నిన్ను కోరి, రంగస్థలం, అజ్ఞాతవాసి తదితర సినిమాల్లో నటించి మెప్పించాడు. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.